దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు పదహారవ అధ్యాయము ఏడవ వచనము. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయనా, గడిచిన దినములన్నీ నీ మహాకృపలో కాపాడినందులకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. అలాగే తండ్రి ప్రభువ, నీ మహాకృప చేత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తొమ్మిది నెలలు మమ్ములను కాపాడి పదవ నెలలో అడుగు పెట్టడానికి నీవిచ్చినటువంటి కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన, ఈ తొమ్మిది నెలల వ్యవధిలో మాకంటే గనులు, గొప్పవారి, విద్యావంతులు ఎంతోమంది మరణించి ఉన్నారు ప్రభువా. ఈ అక్టోబర్ మొదటి రోజున నాయన నీ సన్నిధిలో ప్రార్థించటానికి, వాక్యమును ధ్యానము చేయడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఏ కృపచేత మమ్ములను గడిచిన నెలంతయు నీవు కాపాడవో తండ్రి, అదే కృప ఈ నెలలో కూడా మాకు కావాలి తండ్రి. అయితే నువ్వు త్వరలో రాబోతున్నావు తండ్రి. ప్రభువా, ఏ సమయమునకు వచ్చినా మేము సిద్ధపాటు కలిగి నీ రాకడలో ఎత్తబడేటువంటి కృప మాకందరికీ దయచేయమని అడుగుచున్నాం దేవ. ఎవరు రక్షణను నిర్లక్ష్యం చేయకుండా పరిశుద్ధ జీవితం కలిగి సిద్ధపడి ఉండడానికి సహాయము చేయమని, ఈరోజు వర్తమానం ద్వారా మాతో మాట్లాడమని ప్రభువా, మా ప్రవర్తన నీకు ప్రీతికరమగునట్లుగా కృపను దయచేయమని యేసునామములు అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రవర్తన దేవుని దృష్టిలో ఎలా ఉంది? మన ప్రవర్తన దేవునికి ప్రీతికరమగునప్పుడట ఆయన మన శత్రువులను సహా మనకు మిత్రులుగా చేసేటువంటి దేవుడు. దావీదు మహారాజు ఇరవై మూడవ కీర్తనలో అంటారు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచుదువు అని. అవును ప్రభునందు ప్రియులారా, ఎవరైతే మనకు అపాయం చేస్తారనుకుంటామో, ఎవరైతే కలిసి రారు అనుకుంటామో, ఎవరినైతే వీరు నమ్మకూడదు అనుకుంటామో, దేవుడు వారిని మనకు సహాయకులుగాను మిత్రులుగాను చేసేటువంటి గొప్ప దేవుడు. వీటన్నిటికీ ప్రధానమైనది ఏమిటంటే మనము దేవునితో ఉండేటువంటి సంబంధం.
ఆండ్రూ బోనార్ అనేటువంటి స్కాట్లాండ్ దేశపు ఉజ్జీవ నాయకుడు, ఆయన మూడు సూత్రాలు చెప్పారు ప్రతి క్రైస్తవునికి. ఏమిటంటే, మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడకముందు ఏ వ్యక్తితో నీవు మాట్లాడవద్దు. దేవునితో మనం ఎలా మాట్లాడతాం చెప్పండి? ప్రార్థన ద్వారా మనము దేవునితో మాట్లాడతాం కదూ. అనగా ప్రతిరోజు ప్రార్థన చేయకుండా నీవు అనగా దేవునితో మాట్లాడకుండా ఎవరితో మాట్లాడవద్దు అని దాని అర్థం. అనగా ప్రతిరోజు ఖచ్చితంగా ప్రార్థన చేసుకోమని. రెండవ సూత్రం, మోకాళ్ళ మీదకు వెళ్ళకుండా చేతులతో ఏ పని చేయొద్దు. అనగా ప్రతి ఉదయాన్నే మోకాళ్లకు పని చెప్పకుండా చేతులకు పని చెప్పకు అని. అనగా మోకాళ్ళ ప్రార్థన చాలా విలువైనది. దేవుని సన్నిధిలో సాగిలపడి మోకాళ్ళుని ప్రార్థన చేసి అటు తర్వాత నీ చేతులతో నీ పనిని కొనసాగించు అని చెప్పారు. మూడవ సూత్రం ఏంటంటే, బైబిల్ చదవకుండా, వాక్యమును ధ్యానించకుండా ఏ పేపరు చదవద్దు. ఆయన ఇంచుమించుగా వంద సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి సూత్రాలు. అప్పటికి మొబైల్ లేదు, ఫోన్స్ లేవు. కాబట్టి ఒకవేళ ఫోన్ ఉన్నట్లయితే ఈ విధంగా చెప్పి ఉండేవారేమో, నీవు బైబిల్ చదవకుండా, బైబిల్ ధ్యానం చేయకుండా నీవు మొబైల్ ముట్టుకోవద్దు అని చెప్పుండేవారు. అప్పట్లో న్యూస్ పేపరే కదండి. కాబట్టి గమనించండి ప్రభునందు ప్రియులారా, మన దినచర్యను మనం ఎలా జరుపుకుంటున్నాం, ఎలా ప్రారంభిస్తున్నాం, ఎలాగా మనము మన దినమును క్లోజ్ చేస్తున్నాం, ముగిస్తున్నాం ఆలోచించండి. తప్పనిసరిగా మనము దైనందిన జీవితంలో ప్రతిరోజు ఈ మూడు సూత్రములను, అనగా మొదటిది ప్రార్థన చేయటం, ప్రార్థన ద్వారా దినమును ప్రారంభించటం, రెండవది మోకాళ్ళ మీదకి రావడం, మూడవది బైబిల్ వాక్యాన్ని ధ్యానం చేయటం. చదువులేని వారు వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని నెమరవేయడం లేదా వాక్యాన్ని వినడం, ఇవి చేయడం ద్వారా దేవునికి మనము దగ్గర అవుతాం. తద్వారా ఎప్పుడైతే మనము ఎప్పుడు దేవునితో అటాచ్మెంట్ కలిగి ఉంటామో, ఆయనతో సహవాసం కలిగి ఉంటామో, తప్పనిసరిగా మనం పాపము చేయలేము. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనల్ని పరిశుద్ధపరుస్తారు. అట్టి రీతిగా మన ప్రవర్తన దేవునికి ప్రీతికరమగునట్లుగా జాగ్రత్తగా చూసుకుందాం. అటువంటి ధన్యత ప్రభువారి వాక్యమును చిన్న మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.